హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునేది, అందరూ ఇష్టపడే gobi rice చేసుకుందాము. గోబీ రైస్కి ఏమేమి కావాలో చూసేద్దామా. గోబీ అంటే ఏమో అనుకోండి అండి, కాలీఫ్లవర్. చూడండి, గోబీ, ఉల్లిపాయలు, మైదా, టమాటో, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, corn flour, chilli powder, salt, కొత్తిమీర, కరివేపాకు. గోబీ చేసుకోవడానికి మనం ఇప్పుడు పిండి కలుపుకుందాము. మైదా పిండి, కారం, అదండి చిల్లీ పౌడరు, అలాగే మొక్కజొన్న పిండి, అదే కార్న్ ఫ్లోర్ అంటారు కదండి అది, తగినంత సాల్ట్. బాగా మనము మిక్స్ చేసుకుందాము. కార్న్ ఫ్లోరు మైదా పిండి వేయడం వల్ల కాలీఫ్లవర్కు బాగా పట్టుకుంటుంది. చూడండి, నేనైతే అలా సన్న సన్న కట్ చేసుకొని వేడి నీళ్ళల్లో వేసుకున్నాను. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిలో కాలీఫ్లవర్ని అయితే వేసుకుందాము. బాగా పిండి ఆల్రెడీ మనం వాటర్లో వేసుకున్నాం కదా వేడి నీళ్ళల్లో, అందులోనే నీళ్ళు ఉంటాయి కాబట్టి సరిపోతుందేమో అనేసి నేను బాగా ఇలా కలుపుతున్నాను. చూడండి, సరిపోకపోతే కొద్దిగా అంత వాటర్ పైన కొంచెం కొంచెంగా వేసుకొని ఆ పిండి అనేది బాగా పట్టుకోవాలి. అలా ఉంటేనే గోబీ బాగుంటుంది. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని బాణలి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఇలా కలుపుకున్నాం కదా గోబీని, అలా ఒక్కొక్కటిగా వేసుకుందాము. అలా ఒక్కొక్కటిగా వేసుకోవడం వల్ల ముద్దలా కాకుండా బాగా ఫ్రై అవుతాయి విడివిడిగా. చూడండి, వేసుకున్నాం కదా. వెంటనే కలుపుకోకుండా కొద్దిసేపు వెయిట్ చేద్దాము కలపడానికి. చూడండి, ఇప్పుడైతే కొద్దిసేపు అయింది కదా, ఇప్పుడు కలుపుకుందాము. వావ్, వేగిపోయినాయి బాగా.
లేకపోతే
చూడండి, మంచి కలర్గానే వచ్చాయి గోబీ అయితే. చూడండి, మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా బాగా వచ్చాయి కలర్ అయితే. చూడండి, టేస్ట్ కానీ బాగుంటాయి.
స్టవ్ ఆఫ్ చేసుకోకుండా తీస్తాను నేను.
ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. అదే బాండిల్లో స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్లో తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అందులోని పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. అందులోనే కరివేపాకు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఫ్రై చేసుకుందాం కదా. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి వేసాం కదా, పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుంది అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు బాగా వేగితే. ఇప్పుడు మనం అందులో టమాటా ముక్కలు ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తబడేదాకా టమాటా ముక్కలు ఉడికించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దాము. బాగా టమాటా ముక్కలు బాగా మెత్తబడ్డాయి చూడండి, గ్రేవీ లాగా అయింది. ఇవన్నీ వేయడం వల్ల చాలా బాగా వస్తుంది గోబీ రైసు. ఇప్పుడు మనం అన్నం అయితే ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు కొద్ది కొద్దిగా అన్నం వేసుకుంటూ కలుపుకుందాము. చూడండి ఎంత అవసరం ఉందో అంత అన్నం రైస్ వేసాం కదా, అందులోనే పైన గోబీ వేసుకుందాము. ఇప్పుడు దాకా మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోబీని చూడండి, గోబీ చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు రైస్లు ఇవన్నీ వేయడం వల్ల బాగా ఉంటుంది గోబీ రైస్ అయితే. చూడండి బాగా కలుపుకుందాము. టమాటా అవన్నీ వేసాం కదా మనం, వెల్లుల్లి అంతా రైస్కు పట్టేలాగా కలుపుకుందాం. అలాగే గోబీకి కానీ చూడండి బాగా వచ్చింది. బజార్లో చేసుకుంటాం మనం, అలాగా బండ్ల మీద చేస్తుంటారు కదా, అలా కలర్ అయితే చూడండి. ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గానే ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మనం ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము.
ఎంతో టేస్టీగా ఉండే గోబీ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే ఈ గోబీ రైస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చింది గోబీ రైస్ అనేది.